రోషన్ సింగ్ అనే వ్యక్తిని Jagadgirigutta తెలంగాణలో అతి దారుణంగా ఒక వ్యక్తి కత్తితో రోడ్డు మధ్యలో అందరూ చూస్తుండగా, అసలు ఎవరైనా దెబ్బకం ఒకసారి రెండుసార్లు పొడిచి పారిపోతారు. వీడి భయం లేకుండా బాలసౌ రెడ్డి ఒక ఇరవై సార్లు పొడిచి ఉంటాడు. రక్తం అంతా రోడ్డు మీద కారిపోతుంది, జనమంతా చూస్తూ ఉన్నారు. వీడికి ఫేస్కి మాస్కులు పెట్టుకోవడం కానీ ఈ టైప్ ఏమీ లేదు. అంటే వాడికి ఒంట్లో భయం కానీ ఏమీ లేదు. ఇది వందకు వంద పర్సెంట్ ప్రతి ఏరియాలో కూడా ఇలాంటి రౌడీ షీటర్లు, ఇద్దరు రౌడీ షీటర్లే, కానీ పబ్లిక్ ప్లేస్లో వీడు తెగించి మరీ చేస్తున్నారంటే మెయిన్ కారణం ఏంటంటే వీళ్ళకి వెళ్తే బెయిల్ వచ్చేసిద్దని ధైర్యం. మన చట్టాలు మారాలి ఫస్ట్. వీడు ఎవడైతే రోడ్డు మీద చంపి అంత ధైర్యంగా చంపుతున్నాడు, చంపినా బెయిల్ వచ్చింది అంటే ధైర్యం ఉంది చూసారా, దాన్ని చంపాలి ఫస్ట్. అంటే చట్టాల మార్పులు తీసుకురావాలి. వాడంత ధైర్యంగా కత్తితో పొడుస్తా ఏముంది, మా మూడు నెలలు ఆరు నెలలు రిమాండ్లో ఉండి మళ్ళీ జైల్లో ఉండి బయటికి రావచ్చు అని వాడు వంద పర్సెంట్ ఉద్దేశం. వాడి మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, వీడి మీద కేసులు వాడి మీద కేసులు ఉన్నాయి. కానీ పబ్లిక్లో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చు, లేడీస్కి వెళ్తూ ఉండొచ్చు, ముసలోళ్ళు వెళ్ళొచ్చు, వీళ్ళందరినీ భయానకంగా గురించి సెంటర్ మధ్యలో వాడంత ధైర్యంగా ఎంతసేపు జస్ట్ పారిపోవడం కూడా కాదు, చాలాసేపు అక్కడే ఉన్నారు. పోలీసులు అంటే భయం లేదు, వ్యవస్థలంటే భయం లేదు. గంజాయి, మందు, అమ్మాయిలు, డ్రగ్స్, ప్రతి ఒక్కటి ఇదే పనిలో ఉన్నాడు. ఇంకా రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ర్యాలీలకి చిన్న చిన్న వీళ్ళు అవసరం కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేస్తుంటారు. వీళ్ళు దాన్ని చిన్న చిన్న వీటిని తీసుకుని చేసుకుని ఆఖరికి మర్డర్లు చేసే స్థాయికి ఎదుగుతున్నారు. ఒక మనిషి పట్టపగలు ఇంత భయంకరంగా మర్డర్ చేస్తాను, నీకు సామాన్య పరిస్థితి ఏంది? ఇప్పుడు మర్డర్లు చేసేవాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నారు. రౌడీజం చేస్తే బాగుంటుంది, డబ్బులు వస్తాయి, రౌడీజం చేస్తే పేరు వస్తుంది, రౌడీజం చేస్తే మర్డర్లు చేస్తే ఇవి వస్తాయి అని చెప్పి ఇన్స్పిరేషన్ తీసుకునే పరిస్థితికి వచ్చారు అందరూ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ పక్కన రోషన్ అనేవాడు కూడా రౌడీజం చేద్దామని వచ్చినోడే, ఈ బాలశౌరెడ్డి గారు రేడు రౌడీజం చేద్దాం వచ్చినోళ్ళే, ఇద్దరు ఒకటి పోయాడుగా. రేపు మీ ఇద్దరు కూడా మీరు ఎవరు ఆలోచిస్తారో మీరు కూడా పోయే అవకాశం ఉంది. పోకుండా మంచాన్ని పడితే, ఆ బాలశౌరెడ్డి గారు జైలుకు పోతే, జైలుకు పోయిన ప్రతి ఒక్కళ్ళు బయటకు వస్తారని కాదు, జైలుకు పోయి యావజ్జీవ కారా శిక్ష పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు జైల్లో ఉన్నోడు కూడా ఉన్నారు, అది కూడా మీకు వస్తుంది. మీరు తిప్ మీరు తిరిగే రాజకీయ నాయకులు అవ్వచ్చు, డబ్బు ఉన్న వాళ్ళు ఎవరు మిమ్మల్ని తిప్పుకుంటున్నారో వాళ్ళు మీకు డబ్బు ఇస్తారేమో, కానీ జైల్లో మీతో పాటు వచ్చి ఉండరు. వాళ్ళకి మీరు అవసరం, వాడుకుంటారంతే, వాడుకొని టిష్యూ పేపర్ లాగా పక్కన పడేస్తారు. యూత్ ఇప్పుడైనా మారాలి, చదువుకోండి, దూరాలు వెళ్ళిపోయి ఒకళ్ళ ఊర్లో లేకపోతే దూరం ఉద్యోగాలు చేసుకోండి, ఏది చేసుకోండి చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, ఆనందంగా తిని నిద్రపోయి తాగాలనిపిస్తే బీరు తాగి బొబ్బోని హాయి సినిమా చూసి కొనుక్కోండి. ఇది లైఫ్ ఈజీగా సాగించింది.
అంతే తప్ప రౌడీజాలు, రౌడీజం అని ఎవడైనా సరే పెద్ద పెద్ద రౌడీలు కూడా అందరూ చచ్చిపోయిన వాళ్ళే. ఈ ఊడు కూడా బాగుపడి ఇప్పుడు దాకా ఉన్నాడు ఎవడూ లేడు. ఒకళ్ళిద్దరు ఉంటారు, వాడు ఏదో రకంగా పోతాడు. రౌడీజం చేద్దాం, అది పెద్ద ఇన్స్పిరేషన్ తీసుకొని అవతలను చంపి నువ్వు బాధపడి నీ ఫ్యామిలీ నీ కోసం ఏడ్చి, వీటన్నిటికన్నా కూడా మీ లైఫ్ మీకు ముఖ్యం. మీ గురించి మీరు ఆలోచించుకోండి. చావు ఎటు నుంచైనా రావచ్చు, అటని చావుకి ఎదురు వెళ్ళకూడదు. ఎదురెళ్తే ఖచ్చితంగా వస్తుంది మీకు చావు. చావు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రావాలి, మీరు వెళ్ళకూడదు దానికి ఎదురుగా. ట్రైన్కి మీరు వెళ్ళకూడదు ఎదురుగా. ట్రైన్లో వెళ్తున్నప్పుడు పడవచ్చు, కానీ పర్సంటేజ్ ఆఫ్ ఈక్వేషన్ తక్కువ ఉంటుంది. ట్రైన్లో ఎప్పుడో వంద ఏళ్లలోనో ఇరవై ఏళ్ళలోనో ఒకటి పడిద్ది, కానీ ట్రైన్కి ఎదురుకు పోతే స్పాట్లోనే పోతాం. పడేదానికను ఎదురు వెళ్ళేదానికి అటు తేడా లేదా? గుడ్ పడేది ఎప్పుడో పడిద్ది, అది దరిద్రం బాగోకపోతే. కానీ ఇది వెళ్తే మాత్రం ఖచ్చితంగా గన్ షాట్ సచ్చ సావటం. అట్లాగే రౌడీజాల జోలికి పోకండి, రౌడీజాలను గవర్నమెంట్ ఎంకరేజ్ చేయకూడదు, చట్టం తీసుకురావాలి. ఇలాంటి వాళ్ళు రోడ్డు మీద ఎవడైతే వీడియోలు కన్ఫర్మ్ అయిపోయింది వాడే అని చెప్పి, ఇలా వీడియోలో కన్ఫర్మ్ అయిపోతే వాడే అని చెప్పి ఆ రోజే వాడిని అదే ఏరియాలో ఉరితీయాలి. అలాంటి చట్టం రావాలి. ఆడింగిల్ చట్టాలు వద్దు. అలాంటి చట్టం వస్తే ఆడు మళ్ళీ ఇంకోటి చేయాలంటే ఇంకొకటి ఇంకోటి ఎవడి దాన్ని చూసి మళ్ళీ చేయాలంటే మర్డర్లు అనేవి జరగవు. చట్టాలు తీసుకురాకపోతే రేపు ఇదే రాజకీయ నాయకులు అవ్వచ్చు, అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు, ఎవరైనా మీ పిల్లలు కూడా వీళ్ళు మర్డర్లు చేస్తారు రోడ్ల మీద. వాళ్ళ టైం బాగోకపోతే. ఈ అమ్మాయిల విషయాల్లో మీరు ఎంత వాడు పోషించినా, వాడికి ఎంత డబ్బు ఇచ్చినా, వాడు ఎంత చేసినా పాము నీళ్ళు పోసినట్టే, పాము పోసిన నీళ్ళు పాలు పోసినట్టే. రేపు ఏదో టైంలో అమ్మాయిల విషయంలో మీ ఫ్యామిలీ మెంబర్ అమ్మాయి వాడు పడి మీ అమ్మాయిల కోసమే వాడు మీ వాళ్ళు మీ వాళ్ళని చంపొచ్చు. సో ఎప్పుడైనా చెడుకి ఎంకరేజ్ చేయించినోడు, చెడు వెనకాల నిలబడ్డాడు, చెడు చేసేవాడు ఖచ్చితంగా అంతమైపోతాడు అనేది సారాంశం.